మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ప్రతి ఉదయకాల వర్తమానాల శీర్షికను మానక విడవక నడిపిస్తున్న దేవునికి సహకరిస్తూ ప్రోత్సహిస్తున్న ఆప్తులు, మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ నా ప్రత్యేకమైన వందనాలు మరణార్థం తెలియజేస్తున్నాం. రండి, దేవుని వాక్యాన్ని ఈరోజు ప్రభు మనతో ఏం మాట్లాడనై ఉన్నారో దేవుని యొక్క సన్నిధానమందు పాదములు ఎదుట ఆయన విందాము. ఆయన పాదముల యొద్ద విన్న మరియ ప్రభు గురించిన అనేకమైన సత్యాలను తెలుసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ పూట ఆది కాండము నాలుగవ అధ్యాయము, ఆది కాండము నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. Genesis chapter four verse seven. నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చెయ్యని ఎడల వాకిట పాపము పొంచియుండెను. నీ ఎడల దానికి వాంఛ కలిగెను, నీవు దానిని ఏలుదువనెను. చదవబడిన వాక్యమును మనము ఆగి పరిశీలించిన వారమైతే ఈ యొక్క ఆదికాండము నాలుగో అధ్యాయము మనందరికీ సుపరిచితం. ఆదాము అవ్వలు ఎప్పుడైతే పాపంలో పడ్డారో దేవుడు వారిని ఏదేను తోటలో నుంచి బయటికి పంపించి వేశారు. దేవుని యొక్క బిడ్డలైన ఆదాము అవ్వలు లోకస్తులుగా మారినట్లుగా ఈ నాలుగో అధ్యాయం ప్రారంభ వచనంలో మనం చూస్తాం. ఆత్మీయులు లోకస్తులుగా మారినప్పుడు మనుష్యుని దయ వలన ఒక బిడ్డను సంపాదించుకున్నారు. అతని పేరు కయీను అని పెట్టుకున్నారు. అతడు వ్యవసాయదారుడు. నేలలో నుండి వచ్చే పంట చేత అతడు తన జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. ఆదాము అవ్వలకి దేవుని దయ వలన రెండవ సంతానము హేబేలు. హేబేలు యొక్క వృత్తి గొర్రెల కాపరి. గొర్రెలను మందను మేపుచు కాయుచు తన జీవన దారంను కొనసాగిస్తున్నాడు హేబేలు. ఒకానొక సమయమున కయోనుకును హేబేలునకును ఒక ఆలోచన, సృష్టికర్త అయిన దేవునికి అర్పణ అర్పిద్దాము అని.
అయితే కయీను తనకున్న దాంట్లో నుండి కూడా తీయడానికి మనస్సు లేనివాడై దేవుని దగ్గరికి వచ్చి అర్పించిన అర్పణ దేవునికి ఇష్టపడలేదు. కానీ హేబెలు దేవుని కొరకు ఒక శ్రేష్టమైన దానిని ఇవ్వాలి అనే ఆలోచన చేత శ్రేష్టమైన బలిని దేవునికి అందించడము ద్వారా ఆ శ్రేష్టత్వాన్ని బట్టి దేవుడు కయీను యొక్క బలి కంటేను హేబెలు యొక్క బలిని అంగీకరిస్తాడు. ఎప్పుడైతే కయీను తన తమ్ముడైన హేబెలు యొక్క అర్పణ దేవుడు అంగీకరించాడో వెంటనే అసూయపరుడుగా మారి తన తమ్ముడిని హతమార్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఎప్పుడైతే హతమార్చాడో ఈ యొక్క హేబెలు యొక్క రక్తము దేవునికి మొరపెట్టింది. సృష్టికర్త అయిన దేవుడు ఆకాశ మహాకాశములు విడిచి కయీను ముందు నిలబడి మాట్లాడుచున్న ఒక శ్రేష్టమైన మాట ఈ ఆదికాండము నాలుగో అధ్యాయము ఏడవ వచనం. సత్క్రియ చేయుట వలన తలనెత్తుకొనవా? సత్క్రియ చెయ్యని ఎడల వాకిట పాపము పొంచి ఉండెను. ఇక్కడ క్రైస్తవ లోకమంతా చేయవలసిన ఒక పనిని గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు. ప్రతి విశ్వాసి సత్క్రియ చేయాలి. ఎప్పుడైతే అతడు సత్క్రియ చేయగలుగుతాడో అతని యొక్క జీవితంలో ఆశీర్వాదాలను, దేవుని మెప్పును అతడు పొందినవాడవుతాడు. ఒక విశ్వాస జీవితంలో సరి అయిన సత్క్రియ చేయకపోతే వాకిటంట పాపము పొంచి ఉన్నది. దానికి ఒక వాంఛ, కోరిక, పాపానికి కోరిక పుట్టిందంట. ఏమని ఏమనంటే దేవుని పోలికలో ఉన్న ఈ నరుడిని యాలాలి. పాపమంట మనిషిని యాలాలనుకుంటుంది, పెత్తనము నాదవ్వాలి. కాబట్టి మనుష్యుడు పాపమునకు లోబడిపోయి పాపం మీద జయము పొందలేని స్థితిలోనికి రావాలి. పెత్తనమేమో పాపముది, బానిసత్వమేమో మనుషునిగా చేయాలని ఈ యొక్క పాపమునకంట వాంఛ కలిగిందంట. కాబట్టి ఈ వాంఛను మనం ఇవ్వకుండా లేదా దానికి తీర్చకుండా చేయాలి అంటే మనము తల ఎత్తు వారమై ఉండాలి. వాకిట మనము సత్క్రియ చేయవలసిన వారమై ఉండాలి.
మనము జీవితములో తలదించుట అనేది అవమానమునకును, పరువు నష్టమునకును, తక్కువతనాన్ని చూపిస్తుంది. తల ఎత్తుట గౌరవప్రదాన్ని, ఘనతను సూచిస్తుంది. నీవు తలవాగా ఉందువు కానీ తోకగా ఉండవని ఆశీర్వాదపులో ఒక ఆశీర్వాదాన్ని కూడా మనం చూడగలుగుతున్నాం. మనము చేయవలసిన సత్క్రియ, మన తల ఎత్తాలి, మన వాకిట ఉన్న పాపమును తరిమివేయాలి. ఈ వాకిటిలో ఉన్న పాపాన్ని తరిమివేయాలి అంటే వాకిటిలో ఉంచవలసిన దానిని వాకిటి దగ్గర ఆ పాపమును జయించు దానికి మనం ఉండాలి తప్ప, చూడండి మన మట్లాదివారంలో చెప్పుకున్నట్లు వాకిట తల వాకిట గాడిదను గాడిద పిల్లను కట్టిన అనుభవాలు ఉండకూడదు. కట్లతో కట్టబడిన గాడిద బానిసత్వాన్ని, దాసత్వాన్ని కనపరుస్తుంది. పాపము ఒక వ్యక్తి మీద ఉన్నప్పుడు వాకిట తల ఉంచే స్థితి, కట్టబడే స్థితి, స్వేచ్ఛ లేని స్థితి మనం చూడగలుగుతాం. అందుకని దేవుడు మనిషి యొక్క కట్లను విప్పి తల ఎత్తువాడుగా చేశాడని చెప్పడానికి మాదిరిగానే మట్టల ఆదివారం రోజున గాడిదను గాడిద పిల్లను ఆయన ఏర్పాటు చేసుకుని గాడిద పిల్ల మీద ఎక్కి ఊరేగింపుగా దానికి ఘనత, ప్రభువునకు మహిమ తెచ్చుకున్నట్లుగా మనం చూస్తున్నాం. వాకిటిలో ఉంచవలసిన ఒక సత్క్రియ ఏమిటి అని మనం పరిశీలించిన వారమైతే నూట ఇరవై ఏడవ కీర్తన, కీర్తన గ్రంథము నూట ఇరవై ఏడవ కీర్తన చివరి వచనములో ఉన్న భాగము ఐదవ వచనము లేదా నాలుగు ఐదు వచన కలిపి చదువుతున్నాను. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణము వంటి వారు, వారితో తమ అంబుల పొదను నింపుకునివాడు ధన్యుడు. అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించెదరు. యవన కాలమందు పుట్టిన బిడ్డలంట బాణముల వంటి వారిగా పోల్చి విరోధి అయిన సాతానుడు, పాపము, తలదించే స్థితి, కట్టబడిన అనుభవాలతో ఉన్న స్థితి. వాకిట అంటే గుమ్మము దగ్గర, గుమ్మము దగ్గర ఉంటున్నాయి గనక గుమ్మములోనికి ప్రవేశించకుండా ఈ యవనస్తులనంట గుమ్మముల ఎదుట తమ విరోధులతో వాదించువారుగా, పోరాడేవారుగా, ప్రార్థించువారుగా మనము మన కుటుంబాలను, మన బిడ్డలను అంబుల పొద వంటి అనుభవాలతోనూ, అంబుల పొద వంటి వాడి అయిన ప్రార్థన అనుభవాలతోనూ, అంబుల పొద అయిన వాక్యపు అనుభవాలతోనూ మనం పెంచవలసిన వారమే ఉన్నాం.
ఇంటిలో కుటుంబం పోరాడుతుంది, వాకిట మన బిడ్డలు పోరాడాలి. ఎందుకని? వాకిట అనగా లోకం. ఈరోజు యవనస్తులు లోకములో చెడిపోతున్నారు. యవనస్తులు దేని చేత తమ నడకను శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యము చేతనే కదా. నీ నూట పంతొమ్మిదవ కీర్తన ఎనిమిదవ చరణమును మనము చూడగలుగుచూ ఉన్నాము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాకిట పాపమున్నది. ఎనిమిది తొమ్మిది వచ్చిన తొమ్మిదో వచ్చిన యవనస్తులు దేని చేత తమ నడకను శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకున్నట్టు చేతనే కదా. తొమ్మిదవ వచనం నూట పంతొమ్మిదవ కీర్తన మనం చూస్తాం. కాబట్టి యవనస్తుడా, నీ యవన కాలములో చక్కగా జీవించు, తినుము, తాగుము అని ప్రసంగి పదకొండు తొమ్మిదిలో మనకు చెప్తూ, అయితే ప్రతిదానికి లెక్క అప్పగించవలసినది ఉన్నది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యవనస్తులు లోకమనే వాకిటిలో తల దించుకోకుండా తల ఎత్తి అనుభవాలతో, సత్క్రియ చేయగలిగిన అనుభవాలతో ఉండాలి. ఏంటి అతను చేయవలసిన సత్క్రియ అంటే ఏంటి? మత్తయి సువార్తలో దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదహారవ వచనాన్ని మనం చదువుకుందాం. మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎడల మీ వెలుగును ప్రకాశించుడి అంటున్నాడు. వెలుగు అనగా క్రైస్తవ జీవితం. ఒక యవనస్తుడు వాక్యములోను వెలగాలి, సన్నిధిలో వెలగాలి, సహవాసములో వెలగాలి. దీపమును వెలిగించి కంచము కిందనో కొంచెము కిందనో పెట్టకూడదు. కంచము అనగా తిండి దగ్గర, కొంచెము అనగా మంచము దగ్గర. తినడము పడుకోవడము కాదు యవనస్తులు చేయవలసిన పని. దీపస్తంభము అనగా అనేకులకు వెలుగు, మాదిరి, మార్గమును చూపించు. దీపస్తంభం మీద దీపం ఉంచినప్పుడు వెలుగు ఎలాగైతే ప్రకాశించి మార్గమును స్పష్టతను చూపిస్తుందో, యవనస్తుడు లోకములో ఒక స్పష్టత కలిగి జీవించాలి. ప్రార్థనలో, సన్నిధిలో, సహవాసములో ఎదిగిన యవనస్తుడు దేవునికి మహిమ తెచ్చినట్లుగా యవన కాలములో మనుషుల యొక్క ప్రభావాన్ని కలిగజేసే త్రాగుడు, వ్యసనములు వంటి వాటి వైపుకు మళ్ళక అనేకులను క్రీస్తు వైపుకు తిప్పడానికి వాకిలిలో పోరాడవలసిన అనుభవాన్ని చూపిస్తుంది. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపము మనల్ని ఏలాలనుకుంటుంది, యవనస్తులను ఏలాలనుకుంటుంది, బలహీనులను ఏలాలనుకుంటుంది. కాబట్టి దానిని ఏలకుండా నిమిత్తము మన బిడ్డలకు మనం ఏమి నేర్పాలి అని బైబిల్ చెప్తుందంటే, యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనములో బాలికల కంట రోదన విద్యను నేర్పాలి, కుమారులకేమో ప్రార్థన విద్యను నేర్పాలి, అంబుల పొదగా తయారు చేయాలి, వాక్యములు దిట్టగా ఉంచాలి. పురుషులు ప్రార్థనలోను స్త్రీలు రోదన విద్యలోను ఆరి తీరవలసిన వారై ఉన్నారు.
కన్నీళ్లతో ప్రభుని అడిగి పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని తన పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధతను కనపరుచుకుంటూ మహాశక్తిగా తయారవలసిన భారము కుమార్తెలకును, అలాగే వాక్యములో దిట్ట, ప్రార్థన అనుభవంలో దిట్ట, వాక్య పఠనము సన్నిధిలో దిట్టగా ఉంటూ యవనస్తులు. అందుకని నూట నలభై ఏడవ కీర్తనలో యవనస్తులు అంటండి మొలిచిన మొక్క వలె ఉన్నారు. నూట నలభై నాలుగు నూట నలభై నాలుగు పన్నెండు మా కుమారులు తమ యవన కాలములో ఎదిగిన మొక్క వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరకే చెక్కబడిన మూల కంబం వలె ఉన్నారు. చూసారా, నూట నలభై నాలుగో కీర్తనలో దావీదు మహారాజు యవనస్తుడేమో ఎదిగిన మొక్క, యవనస్తురాలేమో మూల కంబము స్తంభము వలె తయారవ్వాలి. కాబట్టి అప్పుడే మన వాకిటిలో పాపము తల ఎత్తకుండా దానిని తల ఉంచి దాని మెడ విరిచి ఏలుబడి చేయకున్నట్లు మనము పాపమునకు అధికారమును ఇవ్వకుండా వాకిటిని ఉంచవలసిన సత్క్రియను జరిగిస్తూ, అనగా సత్క్రియ అనగా మంచి క్రియ. ఏంట మంచిది? వాక్యము, సన్నిధి, సహవాసములో ఎదగడమే. అట్టి అనుభవము పెద్దలైన వారికి, యవనస్తులకును, యవనస్తురాండ్లకును, చిన్నపిల్లలకును మనమందరము నేర్పించి అవలంబింపచేసి క్రీస్తు రాజ్యములకు వారసులుగా చేయాలి. ఎందుకంటే ఓ భక్తుడు అన్నాడు, బిడ్డలు దేవుడు నీకు ఇచ్చిన వరం, బిడ్డల్ని పెంచడం నువ్వు దేవునికి ఇచ్చే వరం. దేవునికి మనం ఏమవ్వాలి అంటే మన బిడ్డలు దేవుళ్ళు ఎదిగి బాగా వాక్యములు చదివి ప్రార్థించే వారుగా ఉన్నప్పుడు, వారు దేవుని సన్నిధిలో పాటలు పాడుతున్నప్పుడు అంట దేవుడు మురిసిపోతాడు. ఈ యొక్క శరీరముతో వచ్చిన మనిషి దేవునికి ఏదైనా బహుమానం ఇవ్వాలి అనుకుంటే క్రీస్తులో బిడ్డలను పెంచి దేవుని కొరకు పాటలు పాడేవారుగాను, వాక్యం చదివేవారుగాను, సన్నిధి చేసేవారుగాను దేవునికి ఇవ్వగలిగితే వాకిట తల ఎత్తే స్థితి, సత్క్రియ ద్వారా తల ఎత్తే స్థితి, పాపమును చితక త్రొక్కే స్థితి, యవన కాలముల బిడ్డలు బలమైన సాధనాల వలె, యోధుల వలె, వీరుల వలె ఉండినట్లుగా దేవుడు మన బిడ్డలను తయారు చేయుటకు కృప అనుగ్రహించాడు. అందుకే యేసు క్రీస్తు ప్రభు వారు కల్వరి శిలువలో ప్రాణం పెట్టారు. తల వంచి ప్రభువా, నా బిడ్డను అలా పెంచగలిగే కృప నాకు దయచేయండి. నా బిడ్డలు విరోధులతో పోరాడి లోకములో ఉన్న పాపాలను జయించగలిగే గొప్ప యోధులుగా సత్క్రియలు చేయగలిగే భాగ్యమును మా బిడ్డలకు దయచేయండి. ఎవ్వరును పాపమునకు ఏలుబడి చేసే అనుభవం నాకు ఇవ్వకుండా నాకు కృప దయచేయమని ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమమయ, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మా ఒక్కొక్కరికి అనుగ్రహించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నా మా పరమ తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, స్వస్థత, విడుదల, ఆశీర్వాదము, దేవాది దేవుడు తన సత్క్రియ చేత తల ఎత్తి కృప మనందరికీ అనుగ్రహించును గాక. అందరికీ మరణాత.